శేషాచల అడవులను విహంగ వీక్షణం ద్వారా చూస్తే అచ్చం ఒక భారీ సర్పం చుట్టలు చుట్టుకుని ఉన్నట్లు కనిపిస్తుంది. సర్పాకృతిలో విస్తరించి ఉన్న శేషాచల అడవులలో ఆదిశేషుడు తన పడగలపై తిరుమల కొండను మోస్తున్నాడని భక్తుల విశ్వాసము. ఇదే విషయాన్ని ఉదహరిస్తూ శ్రీమాన్ తాళ్లపాక అన్నమాచార్యుల వారు 10,000 శేషుల పడగలమయము అని కీర్తిస్తాడు. పై అంశాలను పరిశీలిస్తే తిరుమల కొండల బరువును దేవతా సర్పమైన ఆదిశేషుడు తన పడగలపై మోస్తున్నాడని తెలుస్తున్నది. ఆలయంలో జరిగే ప్రతి కైంకర్యంలోనూ అర్చకులు సంకల్పం చెప్పుకునేటప్పుడు శేషాచల నివాసినః శ్రీ శ్రీనివాస స్వామినః అని చెప్పుకుంటారు. తిరుమల కొండకి గరుడాద్రి, అంజనాద్రి వంటి ఎన్నో పేర్లు ఉన్నప్పటికీ శేషాచల నివాసుడు శ్రీనివాసుడు అని చెప్పడాన్ని బట్టి శ్రీవారికి శేషుడు ఎంతో ప్రియమైన వాడు అని తెలుస్తున్నది.